జోగి రమేష్ అరెస్ట్ అయ్యే సందర్భంలో ఇక ఏమీ చెప్పలేక, తప్పించుకునే అవకాశం లేక కులం కార్డు వాడారండి. మేము గౌడ కులస్తులం కాబట్టి మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు, చిత్రహింసలు పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు, నా మీద పగ అది ఇది అని. దాని విషయమై గౌడు కులస్తులు సోషల్ మీడియాలో ఏమని కామెంట్లు పెడతానంటే, 10 సంవత్సరాల అమర్నాథ్ గౌడ్ని దారుణంగా చంపినప్పుడు ఏమైందో ఈ కులం అని చెప్పేసి బాబు పొనుగొండ్ల అని ఆయన కామెంట్ పెట్టాడండి. పక్కనే ఈ పిక్ కూడా ఉంది చూడండి. నేను గౌడ్నే, ఏ రోజుకి గౌడ్కి సాయం చేశాడు మీ నాన్న, ఇప్పుడు గుర్తుకొచ్చిందా అని చెప్పేసి జోగి రమేష్ కొడుక్కి కౌంటర్ ఇస్తా ఉన్నాడు శ్రీధర్ తుమ్మల అనే అతను. ఇంకొక అతను ప్రశాంత్ గురిశెట్టి అనే అతను, గౌడ కులం పేరు వాడుకుంటే చెప్పుతోనే కొడతాంరా హౌలే, ఏ రోజైనా గౌడ కులానికి ఏమన్నా సాయం చేశారా మీ అబ్బా కొడుకులు ఇద్దరు అని చెప్పేసి తిడతానండి. మా గౌడ కులం వాళ్ళకి ఏం చేశారురా నీ బాబు, నోరు మూసుకొని ఇక్కడి నుంచి అని బూతు పదం మాట్లాడలేనిది నోరు తెరిస్తే ఒకటే బూతులు. పవన్ తిట్టింది, చంద్రబాబు నాయుడిని తిట్టింది ఎందుకురా పక్కలేసా నా కొడక అని చెప్పేసి తిడుతున్నారండి. అతను వచ్చేసి యశ్వంత్ అని చెప్పేసి ఒక వ్యక్తి. ఇంక ఇప్పుడు భూమేశ్వరరావు డేగల అని చెప్పేసి, అంటే మీ అయ్య కల్తీ మద్యం అమ్మితే గౌడు కులస్తులందరూ అమ్మినట్లా, ఇందుకేగా మీ కులపోళ్ళు మమ్మల్ని చీకొడుతున్నారు అని చెప్పేసి, మీ కులపోళ్ళు మన అంటే మన కులపోళ్ళు మనల్ని చీకొడుతున్నారు, మీ అయ్య కారణమే కదా అని చెప్పేసి ఒక ఆయన కామెంట్ పెడుతున్నాడండి. మొత్తానికి ఏదేమైనా ఈ రాజకీయ నాయకులు దొరికితే దొంగ, లేకపోతే దొరలాగా ఉంటారు. దొరికితే కులం కార్డు వాడతారు. దానివల్ల ఉపయోగం ఏమి లేదు, కులం పేరు తెచ్చి బస్టు పట్టేయడానికి తప్పితే. మరి ఈ విషయంలో ఏపీలోని గౌడ్ కులస్తులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.